జుట్టులో పోసుకో ఇంకా.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు అందరం టీ తాగుతున్నాము. ఇప్పుడు మా చెల్లి నిన్న వచ్చారు. రాత్రి తిరునాళ్ళకి వెళ్ళాము, కొంచెం లేటుగా లేచాము అనమాట. కొండపాటూరు పోలేరమ్మ తల్లి తిరునాల ఫేమస్ అనమాట మా సైడు, చాలా దగ్గర, అందుకని నైట్ వెళ్ళొచ్చాము. ప్రతి సంవత్సరం మిస్ అవ్వము అనమాట, అందుకని ఈ సంవత్సరం కూడా పిల్లలు ఉండారు కదా, అందుకని హాలిడేస్లో వెళ్ళాం అనమాట. అందరు టీ తాగారా? ఏం చేస్తున్నారు?
మమ్మ.
పిల్లలకి హాలిడేస్ ఇక్కడికి వచ్చారనమాట. ఇంకా హాలిడేస్ అయిపోయిన దాకా ఇక్కడే ఉంటారు. ఇది మా చెల్లి వాళ్ళ పాప, మా మరిది చూపి. వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. Hi అండి, ఇక్కడ మా అమ్మ అయితే దోశలు వేస్తుంది. అమ్మ వేసే దోశలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. చాలా పల్చగా వేసిద్ది. ఎలా వేసిద్దో ఏమో. ఏం చేస్తామా?
ఏం చేస్తాను?
పల్చగా కలుపుతావా? నీళ్ళు ఎక్కువ కలపాలి కదా, నీళ్ళు ఎక్కువగా కలిపితే పల్చగా బాగా వచ్చిద్దంట దోశ. చట్నీ కూడా సూపర్ చేసిద్ది. పిల్లల్ని అడుగుదాం ఎవరు బాగా చేస్తారు.
చిన్ను.
ఏ చిన్ను, టిఫిన్ ఎవరు బాగా చేస్తారు?
అమ్మ.
మీ అమ్మ. వర్ష నువ్వు? మరి ఇప్పుడే ఏదో అన్నావు.
లక్కీగా అన్నాడు చెప్తాను.
దస్ ఎవర్రా టిఫిన్ ఎవరు బాగా చేస్తారు?
అమ్మమ్మ, నువ్వు, పిన్ని.
అబ్బా.
ఒకళ్ళు చెప్పు, ఒకళ్ళు చెప్పు.
అక్కడ అమ్మమ్మ.
అమ్మమ్మ. నువ్వు అమ్ములు?
అమ్మమ్మ.
అమ్మమ్మ.
అమ్మమ్మ కూడా. పిన్ని.
వీళ్ళిద్దరు చూసారా, వాళ్ళ అమ్మ మీద చెప్పారు. మా పిల్లలైతే మా అమ్మ మీద చెప్పారు. ఒరే ఇప్పుడు నిజం చెప్పండి రా.
నిజమే.
మరి వర్షం ఏంది, మా అమ్మ దోశలు వేసిద్ది, ముక్కలు అవి ముక్కలు అవటానికి దోశలు మీకు తుంచుకోవటాలు లేకుండా ముక్కలు చేసి ఇచ్చిద్దని చెప్పావుగా.
తుంచి ఇచ్చిద్ది దోశ పోసి.
దుర్మార్గులారా, ఇప్పుడు దాకా ఒక రకంగా మాట్లాడి వీడియో వచ్చేసరికి ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు చూసారా, వాళ్ళ అమ్మ దోశ బాగా వేసిద్దని చెబుతున్నారా. మీరు అసలు నా మీద ఒకటన్నా చెప్పారంట్రా? మా అమ్మలు కూడా చెప్పలా.
నేనేం చెప్పాను కదా.
నువ్వంత బ్యాడ్ కుక్.
బ్యాడ్ కుక్నా? బ్యాడ్ కుక్. చట్నీ చేసింది మా అమ్మ, చూడండి అయిపోయింది. అంత బాగా చేసిద్ది, పిల్లలు తినేసారు.
దోశ పిండి వేపించాము నిన్న. మిక్సీ పాడైపోయిందని చెప్పాను కదా, గ్రైండర్కి వేయించుకొచ్చింది దోశ పిండి అంతా. దోశలు ఈరోజు దోశలు టిఫిన్.
ఏడుపే తక్కువ.
ఇంకా చికెన్ అయితే తెప్పించింది ఈరోజు చికెన్ కర్రీ. రాత్రి తిరునాళ్ళకి వెళ్ళాం కదా, కంపల్సరీగా ఈరోజు మా సైడ్ అయితే చికెన్ వండుకుంటారు. పోలేరమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్ళిన తెల్లారి పొంగల్ చేసుకుంటారు, చికెన్ వండుకుంటారు. చాలామంది గుళ్ళోనే చేసుకుంటారు కదమ్మా, ప్రతిసారి ప్రతి సంవత్సరం.
లేదు దోశ వేసుకో.
ఏ వేసుకో సాయి.
బాగుందా చింత?
హాయ్ హలో అండి, అందరూ భోజనం చేశారా? ఈరోజు అయితే రాత్రి తిరునాళ్ళకి వెళ్ళి వచ్చాం కదా, పోలేరమ్మ తల్లి తిరునాళ్ళు జరిగింది కదా. మా ఊర్లో అయితే ఆ నెక్స్ట్ డే నాన్ వెజ్ అయితే కంపల్సరీగా వండుకుంటారు. అమ్మవారికి పొంగల్ చేసుకొని ఇలా నాన్ వెజ్ అయితే వండుకుంటారనమాట, తినాలి. ఇంకా చాలామంది వేటపోతులు అవన్నీ కోసుకొని మొక్కు తీర్చుకుంటారు. కానీ మేము ఇక్కడ చికెన్ అయితే తెచ్చుకున్నాము. చికెన్ ఫ్రై చేశాను, మామూలు రైసే వండాను. ఎండలకి బిర్యానీ అలాంటివి ఏం చేయలేదు. ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా మా చెల్లి వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు కదా, పిల్లలు అయితే బాగా ఆడుతున్నారు, చూపిస్తారండి.
గట్టి కొట్టాలి అదే.
ఇక్కడైతే క్యారమ్స్ ఆడుతున్నారు, క్యారమ్ బోర్డ్.
ఒక్క మ్యాచ్ మంది ఉంది.
హాలిడేస్ వచ్చినప్పుడల్లా ఈ గేమ్సే కదా ఆడేది.
మీరు
రే అన్నం తినరా సాయి, చిన్ను, అస్సలు మన మాట లెక్క లేదు.
ఇప్పుడు అవదు.
రే అన్నం తిందురు రండి.
ఇంకోసేపు.
క్యారమ్స్ పిచ్చి పిచ్చిగా ఆడుతున్నారు. రే అన్నం తినరా
కొట్టము.
సాయి, అన్నం తిందిరా? తినవా?
అరే
టైం ఒకటైంది. చిన్ను రా అన్నం తిందు. ఎవరు బాగా ఆడుతున్నారు?
ఇది కొట్టు శివ.
వైట్ కానీ కొట్టాల్సింది.
ఏరా ఎవరు బాగా ఆడుతున్నారు?
వర్షు
వర్షునా?
బారే రామకృష్ణ.
ఏడుగుట్రా ఏడుగుట్రా ఇది కొట్రా. ఇంకా పాయింట్ గానే ఉంది. ఒక్కటి కొడితే
నిద్రపోతున్నారు వీళ్ళందరూ. మా పాప ఫోన్లో వర్క్ చూసుకుంటుంది అనమాట. 10th కదా, వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా పోలేరమ్మ తల్లి జాతర అయిపోయింది కదా నేను తిరునాల, అందుకని చెప్పేసి మా సైడు జాతర అయిపోయిన తిరునాళ్ళు అయిపోయిన తెల్లారే ఇలా నాన్ వెజ్ అయితే కంపల్సరీగా తింటారు. మొక్కులు ఉన్నోళ్ళు వేటపోతులు అవి కోసుకుంటారు, కోళ్ళు కోసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మేమైతే చికెన్ అయితే తెప్పించాము. ఇది కందనకాయలు, గుండెకాయలు అవి ఉంటాయి కదా కోడికి సంబంధించినవి, అవన్నీ ఫ్రై చేశాను అనమాట. పిల్లలకి ఫ్రై చాలా ఇష్టం. ఇంకా ఎండాకాలం కదా, నాన్ వెజ్ అయినా సరే తిన్నాము. మసాలాలు అవన్నీ బిర్యానీ అవన్నీ ఏం వద్దన్నారనమాట, అందుకని వైట్ రైసే చేశాను. ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా ముందు ఏది వండినా కాకి తీసి పెడతాను, ఇలా కాకి తీసాను పెడదామని చెప్పేసి. పిల్లలు భోజనానికి రమ్మంటే అస్సలు రావట్లేదు. పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది, తర్వాత వేయాలి. హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టిఫిన్ అయితే శనగపిండి చట్నీ, దానికి దోశలు, దోశలోకి కాంబినేషన్ శనగపిండి చట్నీ. వేడివేడిగా దోశలు అయితే వేసాను. పిల్లలకి హాలిడేస్ కదా, టిఫిన్ చేయటానికి కూడా లేట్ అయినా అనమాట. కరెంటు పోయింది, ఎండాకాలం వస్తేనే మాకు కరెంటు పోయింది. రే లేకండి రా, టిఫిన్ చేద్దురా. ఏరు వాళ్ళు
బయట ఆడుకుంటున్నారు.
ఇల్లంతా నీట్గా తుడిచిపెట్టేశాను, ఇంకా పూజ చేయలేదు. మా ఏంది రండి వర్షురా, టిఫిన్ తిందు రండి.
నువ్వు ఆ వీడియో తీస్తా
ఇలా ఉంటే వెళ్ళి నిన్ను వీడియో తీట్లా దాములు రా వర్షుదా దా తిందు రండి.
చేస్తున్నాను నేను చూసాను.
టైం ఎంత అయింది తెలుసా? రారా చిన్ను.
నువ్వు వీడియో తీయకమ్మా.
సైగా ఏంద్రా టైం 8:30 అవుతుంది, 8 బాబు. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజు మధ్యాహ్నం అయితే రైస్ అయితే వండాను. హాలిడేస్కి పిల్లలు వచ్చారు కదా, ఇంకా వాళ్ళు ఎగ్ టమాటా కోడిగుడ్డు కర్రీ చేయమన్నారు. ఈరోజు శుక్రవారం కదా, అసలు మెలకైతే నాన్ వెజ్ అసలు ఏం వండను, కానీ వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అందుకని వాళ్ళకి కోడిగుడ్డు టమాటా కర్రీ చేశాను. ఇంకా ఇక్కడ మజ్జిగ చారు అనేది చేశాను. ఎండాకాలం కదా, పిల్లలు అస్సలు మజ్జిగ తాగట్లేదు, ఇంక ఇలా అన్నా చేస్తే తాగుతారని చెప్పేసి అలా చేశాను. ఫ్రిడ్జ్లో అయితే పెరుగు ఉంది, ఇంకా పెరుగు అయితే ఇప్పుడు తేవట్లేదు. ఇంకా మా పాప అయితే 10th కదా, వర్క్ ఉంది, రాసుకుంటుంది అనమాట. ఇంకా చూడండి ఇల్లు ఎక్కడోళ్ళు అక్కడే. హాలిడేస్లో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎండ కదా, బయటకు అయితే అస్సలు పోనివ్వట్లేదు, లోపలే ఉంచుతున్నాను. ఇప్పుడు టైం అయితే 12:15 అలా అవుతుంది. అమ్ములు వర్క్ అయిపోయిందా?